అనంగ భువనేశ్వర్యై నమః. దివ్యాయై నమః. స్తవ్యాయై నమః. శృత్యై నమః. నిత్యాయై నమః. నిత్యక్లిన్నాయ నమః. అమృతోద్భవాయ నమః. మోహిన్యై నమః. పరమాయై నమః. మంత్రిణ్యై నమః. మంత్రరూపిణ్యై నమః. తత్వత్రయై నమః. తత్వమయ్యై నమః. సిద్ధాయై నమః. త్రిపురవాసిన్యై నమః. శ్రియై నమః. మధ్యై నమః. మహాదేవ్యై నమః. కౌలిన్యై నమః. పరదేవతాయ నమః. కైవల్యరేఖాయ నమః. వశిన్యై నమః. సర్వేశ్యై నమః. సర్వమాతృకాయ నమః. విష్ణుపత్రే నమః. దేవమాత్రే నమః. సర్వసంపత్ప్రదాయిన్యై నమః. ఆధారసిద్ధ్యై నమః.
పసుపు కొమ్మలు పూజ చేసి పట్టుకుని అక్కడ పెట్టుకుని అది ఓపెన్ చేసి అది అది ఆవాసం అని చెప్పారు కరెక్ట్.
ఓం ఆధారసిద్ధ్యై నమః.
అంతే అంతే.
మరుణాయ నమః. లక్ష్మీ నమః. త్రిపురభైరవ్యై నమః. త్రికోణమధ్యనిలయాయ నమః. షట్కోణప్రభాసిన్యై నమః. నవకోణప్రభాసాయ నమః. విద్యుత్స్థలసమన్వితాయ నమః. అఘోరాయ నమః. మంత్రితపదాయ నమః. భామిన్యై నమః. భవరూపిణ్యై నమః. ఏతన్యై నమః. సంకర్షిణ్యై నమః. ధాత్రే నమః. ఉమాయై నమః. కాత్యాయిన్యై నమః. శివాయ నమః. సులభాయ నమః. దుర్లభాయ నమః. శాస్త్రే నమః. సరస్వత్యై నమః. మహాభద్రాయ నమః. మహామాయాయ నమః. వరప్రదాయ నమః. శ్రీప్రదాయ నమః. పద్మనిలయాయ నమః. పద్మాక్షీ నమః. పద్మవక్త్రాయ నమః. శివానుజాయ నమః. పుస్తకభృతే నమః. జ్ఞానముద్రాయ నమః. రమాయై నమః. పరాయై నమః. కామరూపాయ నమః. మహావిద్యాయ నమః. మహాపాతకనాశిన్యై నమః. మహాశ్రయాయ నమః. మాలిన్యై నమః. మహాభోగాయ నమః. మహాభుజాయ నమః. మహాభాగాయ నమః. మహోత్సాహాయ నమః. దివ్యాంగాయ నమః. సురవందితాయ నమః. మహాకాళ్యై నమః. మహాపాశాయ నమః. మహాంకుశాయ నమః. పీతాయై నమః. విమలాయై నమః. విశ్వాయ నమః. విద్యున్మాలాయ నమః. వైష్ణవ్యై నమః. చంద్రికాయై నమః. చంద్రవదనాయ నమః. చంద్రలేఖా విభూషితాయ నమః. సావిత్ర్యై నమః. సురసాయై నమః. దేవ్యై నమః. దివ్యాలంకారభూషితాయ నమః. వాగ్దేవ్యై నమః. వరారోహాయ నమః. వారాహ్యై నమః. పారిజాసనాయ నమః.
సేమ్ మళ్ళీ తీసారా?
చిత్రాంబరాయ నమః. చిత్రగంధాయ నమః. చిత్రాసుర సామ్రాజ్యదాయిన్యై నమః. రత్నమధ్యాయ నమః. నిరంజనాయ నమః. హంసాసనాయ నమః. నీలజంఘాయ నమః. భవస్య దేవస్య పత్న్యై నమః. సర్వస్య దేవస్య పత్న్యై నమః. ఈశానస్య దేవస్య పత్న్యై నమః. పశుపతేర్దేవస్య పత్న్యై నమః. రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. భీమస్య దేవస్య పత్న్యై నమః. మహతో దేవస్య పత్న్యై నమో నమః. ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం అంధే అంధిని నమః. రుంధే రుంధిని నమః. జృంభే జృంభిని నమః. మోహే మోహిని నమః. స్తంభే స్తంభిని నమః.
ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖగతి జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం ఐం ఠహ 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 హుం ఫట్ స్వాహా. మహియధ్వజాయై విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి బగలాముఖీ పరాంబికాయై నమో నమః. వారాహి పరాంబికాయై నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత సహిత హరిద్రశృంగేణ పూజాం సమర్పయామి. కాశ్మీర ఫలసహిత శ్రోతఫలసహిత మధుర పదార్థ సహిత చిత్రాన్న నివేదయామి. అమృత పదార్థాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనం సమర్పయామి, భోగిఫలతాంబూలం సమర్పయామి. నీరాజనం పైన తగులుతుంది చూసుకోండి. నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. మాతా మహారాజ్ఞీ కీ జయ.
పసుపు అంటే అదే రంగురంగులు
మహ్యం దదాతు సోమిని న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి బగలాముఖీ పరాంబికాయై నమో నమః. పాదారవిందయోః భేదోద్బలవన దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి. అనదా ఆత్మప్రదక్షిణమస్కారం సమర్పయామి. చక్రజామరాజ సర్వోపచార పూజార్థే పుష్పాన్ని సమర్పయామి. చెప్పండి అయ్యా, నమస్కారం చేసుకుని చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తతస్తు తే.
ఓం అనయా ధ్యానవాహనాది షోడశోపచార పూజయా చ వారాహి పరాంబికార్చనే చ భగవతి సర్వాత్మకార్చనం శ్రీ బగలాముఖీ పరాంబికా వారాహి పరాంబికా సుప్రీతా ప్రసన్న వరదా భవతు. ఏతత్ ఫలం పరమేశ్వరి పాదారవిందార్పితమస్తు. పూర్వో ఏవం విశేషం శిష్టాయాం శుభతిథౌ అస్య యజమాన్యజమాన్యస్య గోత్రోద్భవస్య శివనాగర్బాబు నామధేయస్య వ్యావహారికనామ్నాః మనోనామధేయస్య కుటుంబానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. మిగతా పేరు కూడా నక్షత్రం కూడా మామూలుగా చెప్తుండండి.
కూర్చోండి.
విశాఖ నాలుగో పాదం, వృశ్చిక రాశి నాగూర్ బాబు.
మీకు చెప్పాను.
చిత్ర రెండో పాదం, కన్యారాశి జమీలా.
ధర్మపత్న్యాః జమీలా నామవతి
ఉత్తరాభాద్ర మీనరాశి షకీర్ బాబు.
మీనరాశో జాతస్య షకీర్ బాబు నామధేయస్య
ధనుసు ధనుసు రాశి మూలా నక్షత్రం.
ధనుసు రాశో మూలా నక్షత్రే జాతస్య
పేరు చెప్పు.
షాహీరా.
షాహీర నామధేయస్య శీఘ్రమేవ పాణిగ్రహణయోగ్యత సిద్ధిరస్తు.
చిన్న సినిమా పేరు చెప్పు.
సినిమా పేరు వట్టకానల్.
చలనచిత్రాయాः వట్టకానల్ నామధేయస్య
ధ్రువన్.
ధ్రువన్ హీరో. ఆ సినిమా విజయవంతం.
ప్రధాన భూమికా ధ్రువన్నామధేయస్య అఖండ విజయ ప్రాప్తిరస్తు.
మీరు చెప్పనమ్మా.
ఆశ్లేష నక్షత్రం, కర్కాటక రాశి, రఫీ.
ఆశ్లేష నక్షత్రే జాతస్య కర్కాటక రాశో జాతస్య రఫీ నామధేయస్య
గాయకుడు అభివృద్ధి.
శీఘ్రాత్ శీఘ్రమేవ గాన విశేష సమస్తదోష పరిహార ద్వారా బగలాముఖీ పరాంబికా పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
మీ భార్య పేరు.
పూర్వభాద్ర కుంభరాశి,
పూర్వాభాద్ర నక్షత్రే కుంభరాశో జాతస్య ముంతాజ్ బేగం నామధేయస్య
ముంతాజ్ బేగం.
ఆరోగ్యం, మంచి బుద్ధి.
శీఘ్రాతి శీఘ్రమేవ సంపూర్ణ శరీరారోగ్యాభివృద్ధిరస్తు, సద్బుద్ధి ప్రాప్తిరస్తు.
పెద్ద కూతురు.
పుష్ పుష్య నక్షత్రం, కర్కాటక రాశి,
పుష్యమి నక్షత్రే జాతస్య కర్కాటరాశో జాతస్య కుమేర నామధేయస్య
ఉమేరా.
మంచి బుద్ధి.
ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, సద్బుద్ధి ప్రాప్తిరస్తు.
పూర్వభాద్ర కుంభరాశి,
పూర్వాభాద్ర నక్షత్రే కుంభరాశో జాతస్య సనా నామధేయస్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
సనా.
నదీం అల్లుడు.
ఉత్తరాభాద్ర ఉత్తరాభాద్ర మీనరాశి,
ఉత్తరాభాద్ర నక్షత్రే జాతస్య మీనరాశో జాతస్య
నదీం
నదీం.
నదీం నామధేయస్య
పూర్వభాద్ర కుంభరాశి,
పూర్వాభాద్ర నక్షత్రే జాతస్య కుంభరాశో జాతస్య
కుంభరాశి, సోఫియా.
నా కూతురు, నా కూతురు.
సోఫియా నామధేయస్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, సాకరశతపర్యంతం అన్యోన్య సుఖజీవన దాంపత్య సిద్ధిరస్తు.
ఉత్తరాషాఢ మనవడు.
ఇప్పుడు మనవడు, మనవడు.
ఉత్తరాషాఢ మకర రాశి,
ఉత్తరాషాఢో మకర రాశో జాతస్య ఐదిన్ నామధేయస్య
ఐదీన్.
మా కూ మనవరాలు మకర రాశి ఐరా, ఐరా,
ఉత్తరాషాఢ.
మకర రాశో జాతస్య ఐరా నామధేయస్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
ఐరా. రామయ్య గారు మీరు చెప్పండి.
రామారావు పాలపర్తి గోత్రం.
ఒకసారి చూద్దాం.
ప్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి మమ సర్వ అపరాధ క్షమస్వ.
అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి మమ సర్వ అపరాధాన్ క్షమధ్వం. ఏం తప్పు చేసింటే క్షమించమ్మా. చక్కగా మనసులో నమస్కారం చేసుకోండి.
సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చక్కగా మీ మనసులో ఏదైతే సంకల్పం అనుకున్నారో అది మరి ఒకసారి అమ్మవారికి విన్నవించుకోండి. యజమానస్య మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
సౌండ్ పెట్టి మన చందోలు గ్రామంలో ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానానికి ఈరోజు ప్రముఖ సింగి సినీ సంగీత గాయకులు గౌరవనీయులు శ్రీ మనో గారు ఆలయానికి విచ్చేయటం జరిగింది.
గాయకుడు
ఈ సందర్భంగా వారికి దేవస్థానం తరఫున స్వాగతం చెప్తూ అమ్మవారి అనుగ్రహంతో వారి యొక్క జీవనం ఎప్పుడూ కూడా అనేక రకాల అభివృద్ధిలో ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. అలాగే వారి పెద్ద కుమారులు
ధ్రువ
ధ్రువన్ వారు ప్రముఖ సినీ హీరో. అలాగే మరి త్వరలోనే వారి హీరోగా వచ్చేటువంటి ఒక సినిమా కూడా రిలీజ్ కాబోతోంది.
ద్వితీయ ద్వితీయ కుమారుడు సినిమా రిలీజ్ అవ్వబోతుంది.
ఆ సినిమా చాలా చాలా విజయవంతం కావాలని కూడా మేము కూడా అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. అలాగే వారి కనిష్ట కుమారులు చిరంజీవి రఫీ మనో గారు మరి తండ్రి గారు ఏ బాటలో పయనిస్తున్నారో అదే బాటని తను కూడా ఎంచుకున్నారు.
రఫీ మనో.
సంగీత ప్రపంచంలోకి వారు కూడా అడుగుపెట్టారు. వారు కూడా సంగీతంలో మంచి విద్వాంసులని తెలిసింది. వారికి కూడా మంచి అభివృద్ధి పదంలో అమ్మవారు అనుగ్రహించాలని ప్రార్థిస్తూ ఈరోజు శ్రీ అమ్మవారి దర్శనానికి వచ్చారు. వారాహి నవరాత్ర మహోత్సవాలు జరుగుతున్నాయి అని తెలియగానే వెంటనే వారు తెలుసుకొని అమ్మవారి విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారి సన్నిధిలో ఇంతకుముందు వచ్చినప్పుడు కాళిదాసు చెప్పినటువంటి మంచి స్తోత్రాన్ని అమ్మవారి సన్నిధిలో మాణిక్య వీణా ముపాలాలయంది అనేటువంటి పాటని అమ్మవారి సన్నిధిలో వారు ఆవిష్కరించారు. వారి గాత్రంతో అమ్మవారికి హారతిచ్చారు ఒక రకంగా చెప్పాలంటే. అలాగే ఈరోజు వారిని నేను కోరుకుంటున్నాను, మరి వారికి అమ్మవారు చెప్పినటువంటి ఏదేదైతే వస్తుందో వారి యొక్క గాత్రం మరొకసారి అమ్మవారి సన్నిధిలో వినాలని విని విని వినిపించాలని నేను కోరుకుంటున్నాను. మరి వారు కూడా అంగీకరించారు. వారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జయ హో మాత, జయ హో జయ హో.
జయ జయ మహాదేవా శంభో సదాశివా ఆశ్రితమందారా శృతిశిఖర సంచారా ఆ నీలకంధరా దేవా దీనబాంధవా రావా మముగావవా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. దీన నీలకంధరా దేవా దీనబాంధవా రావా మముగావవా. అన్యదైవము గొలువా ఆ ఆ అన్యదైవము గొలువా నీదు పాదము విడువా. దర్శనము నీరా మంగళాంగా గంగాధరా. నీలకంధరా దేవా దీనబాంధవారా మముగావరా. హర హర మహాదేవా. పాహిమాం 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 రక్షమాం రక్షమాం రక్షమాం. ఓం నమః శివాయ.
ఈరోజు సోమవారం, దానికి సంబంధించి ఆశ్లేష నక్షత్రంతో కూడినటువంటి చాలా విశేషమైన పర్వదినం. మరి ఈరోజు పరమేశ్వరుణ్ణి తన సంకీర్తనతో ఆరాధించారు. లోగా వచ్చినప్పుడు అమ్మవారిని ఆరాధించారు, ఈసారి పరమేశ్వరుణ్ణి. అలాగే ఉభయల్ని ఇద్దరిని కూడా ఏకకాలంలో సంగీతం ద్వారా అర్చన చేయడం ద్వారా వారి యొక్క అభ్యున్నతికి అమ్మవారి ఎప్పుడు కూడా దోహదపడుతుందని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ ధన్యవాదాలండి. అలాగే వారు శ్రీ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని శ్లోక రూపంలో కనుక ఇచ్చినట్లయితే అది కూడా అమ్మవారి సన్నిధిలో తను గానం చేసి అమ్మవారి ఆలయంలో నిరంతరం కూడా వినిపించే విధంగా ఏర్పాటు చేస్తానని తెలియపరిచారు. మరి వారు అంతకుముందు చెప్పారు, అమ్మవారి యొక్క నామాలు నూట ఎనిమిది నామాలు మేము పంపిన వెంటనే, మేము మధ్యాహ్నం మూడు గంటలకు పంపాము, రాత్రి ఏడు గంటలకల్లా రికార్డ్ చేసి వెంటనే పంపడం జరిగింది. మరి అమ్మవారి మీద ఉండేటువంటి యొక్క వారికి భక్తి ప్రపత్తులకు ఇది ఒక చిన్న మచ్చతునక భావిస్తూ మరి ఈ సందర్భంగా మా దేవస్థానం తరఫున వారి కుటుంబానికి, వారి సహచర బృందానికి అందరికీ కూడా వేద ఆశీర్వచనం ప్రారంభం చేస్తున్నామండి.
తిష్టతి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ బగళాముఖి పరాంబికా పరిపూర్ణ.